Friends, welcome welcome back to my channel True Colour Design. నేను భారతి ఫ్రమ్ ట్రూ కలర్. ఏంటి ఇది రిపేర్లా కనబడుతుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, జస్ట్ నా నీడిల్స్ అన్నీ బ్రోక్ అయిపోయినాయి, అంటే విరిగిపోయినాయి అనమాట, మొత్తం బ్రోకెన్. సో నేను కొన్ని రెండు మూడు నీడిల్స్తోనే యూజ్ చేస్తుంటే, సో నీడిల్స్ అయితే చేంజ్ చేసి చూపిద్దాము. నీడిల్స్ చేంజ్ అంటే కొత్తగా తీసుకునే వాళ్ళకి, అంటే ఓల్డ్ వాళ్ళకి అయితే తెలుసు వీడియో, అంటే నీడిల్స్ ఎలా చేంజ్ చేస్తారో తెలుసు. బట్ కొత్తగా మిషన్ తీసుకున్న వాళ్ళకి నీడిల్స్ చేంజ్ చేసుకోవడం రాదు కదా, వాళ్ళు ఎలా చేంజ్ చేసుకోవాలనేది చూపిస్తున్నానండి క్లియర్గా, డీటెయిల్డ్గా ఒక్కసారి చూడండి. నేను అంటే ఆల్రెడీ ఇక్కడ నట్టు తీసేసేటప్పటికి, పూర్తిగా తీసేటప్పటికి ఇలా పాదం అనేది కిందకు వచ్చి ఇలా ఉండిందండి. సో ఇలా మీరు కొంచెం అంటే దీనికి ఆల్రెడీ ఇలా స్క్రూ డ్రైవర్లు ఉంటాయి, స్క్రూ డ్రైవర్స్ ఉంటాయి కదా, దాంతో మీరు ఇక్కడ నట్టును లూజ్ చేయండి. నట్టు లూజ్ చేసి మీకు ఎలా పెట్టుకోవాలో నీకు చూపిస్తాను. నట్టు లూజ్ చేసిన తర్వాత మీకు నీడిల్ వచ్చేస్తుంది. ఇలా నట్టు కొంచెం టైట్గా ఉంటాయి, అంటే నేను చాలా రోజుల నుంచి అసలు చేంజ్ చేయలేదండి, అలాగా ఉన్న రెండు మూడు వీటితోనే చేస్తాను. సో అందుకనే ఇంతగా టైట్గా చేసేటప్పుడు మొత్తం నట్టు బయటకు వచ్చేయడం వల్ల ఇది బయటకు వచ్చేసింది. ఇలా బయటకు వచ్చింది అంటే సూట్ చేసుకుంటూ చేయడం అనేది కొంచెం ఇబ్బందిగా ఉంది. మీకు చెప్పాను కదా, ఇలా ఏంటి అంటే ఇలా ఒక స్క్రూ డ్రైవర్, దీనికి ఇచ్చింది స్క్రూ డ్రైవర్ ఉంటుందండి. ఆ నట్టు ద్వారా కొంచెం ఇలా కొంచెం తిప్పుతూ ఉంటే మీకు నట్టు లూజ్ అయ్యి నీడిల్ వరకు వస్తుందండి. అంతవరకు ఇప్పండి చాలు. అంటే మీకు ఆల్రెడీ ఇక్కడ నాకు వస్తుంది, మీకు చూపిస్తున్నాను. ఇలా కొంచెం లూజ్ చేయండి, ఇలా చూసి ఇలా లాగండి, ఇది వచ్చేస్తుంది. సో ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇది పూర్తిగా నట్టిప్పేస్తే మీకు ఇలా అవుతుంది, అంటే ఇలా పాద కిందకు వచ్చేస్తుంది. ఏమవుతుంది అంటే ఏం కాదు, మళ్ళీ సెట్ చేసేసుకోవచ్చు. ఇది నేను ఇది సెట్ చేయడం కూడా చూపిస్తాను. ఇలా నీడిల్స్, ఇరిగిపోయిన నీడిల్స్ అన్నీ చేంజ్ చేస్తున్నానండి. మీకు ఎవరికైనా డీటెయిల్గా ఉంటే ఆల్రెడీ లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను. నేను యూజ్ చేస్తున్న నీడిల్స్ అయితే ఇవ్వండి. మన డిజైన్ నీట్ ఫినిషింగ్ రావాలి అని అంటే ఖచ్చితంగా మంచి నీడిల్స్, మంచి థ్రెడ్స్ ఎంత అవసరమో మంచి నీడిల్స్ కూడా అంతే అవసరం అండి. నీడిల్స్ అంటే బ్రాండెడ్ బ్రాండెడ్ నీడిల్స్ అంటే బయట దొరికేవి కాకుండా ఇలా బ్రాండెడ్ నీడిల్స్ చూసుకుంటే ఫినిషింగ్ కూడా బాగుంటుంది. నీడిల్ కూడా కొన్ని రోజులు కుడుతూనే బాగానే ఉంటాయి కదండి. ఈ మొదళ్ళు కొంచెం అంటే గ్రిప్ పోయి, అంటే పెన్నికి గ్రిప్ ఎలా ఉంటుందో దీనికి కూడా చిన్న షార్ప్గా ఎడ్జ్ ఉంటుంది కదా, అది కొంచెం సైడ్కైనా వంగినా లేకపోతే కుడుతూ ఉన్నప్పుడు కొంచెం ఇదైనా సరే గ్రిప్ బయటికి వచ్చేసి దారం పోగులు లాగేసిన తర్వాత బ్లౌజు ఎలా అంటే లైక్ ఇది ఓపెన్ చేసిన తర్వాత కూడుకుపోయినట్టుగా అయిపోతుంది. సో దానికి ప్రాబ్లం ఏంటి అంటే మన నీడిల్స్ కరెక్ట్గా లేకపోవడం and same time blouse piece కూడా కరెక్ట్గా లేకపోవడమే అండి. అది కూడా ఒక పాయింటే మనం చెప్పుకోవచ్చు. మీకు I think ఇది కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇలా గ్రిప్ ఇలా వదిలిన తర్వాత తీసేసుకోవాలి. నేను మొత్తం ఇవన్నీ ఇలా రిమూవ్ చేస్తాను. రిమూవ్ చేసిన తర్వాత అన్నిటికన్నా ముందు ఏంటంటే నీడిల్స్ అండి. ఏ సైజ్ నీడిల్స్ వాడుకోవాలనేది మీకు ఆల్రెడీ చెప్పాను కదా, అందులో కూడా నేను అడిగాను అనమాట. నీడిల్స్ ఏ నీడిల్ వాడాలి సార్ అని అంటే నీడిల్స్ అయితే ఏ సైజు వాడాలి అని అడిగాను అనమాట. అతను ఫస్ట్ ఏమన్నారంటే ట్వెల్వ్ సైజు, అన్నిటికీ ట్వెల్వ్ సైజే కదా వాడతామన్నారనమాట. బట్ నాకు ఒక ఆయన ట్వెల్వ్ సైజు ఫోర్టీన్, నేనైతే ట్వెల్వ్ సైజు ఫోర్టీన్ సైజు వాడతాను సార్. జరీస్కి వచ్చేటప్పటికి నేను ఫోర్టీన్ సైజ్ వాడతాను, నార్మల్ థ్రెడ్స్ వచ్చేటప్పటికి నేను ట్వెల్వ్ సైజ్ వాడతాను. దానివల్ల ఏమైనా ప్రాబ్లమ్ అని అడిగాను. లేదమ్మా, ఎందుకంటే జరీ అనేవి థ్రెడ్లు అనేవి కొంచెం థిక్గా ఉంటాయి కదా, సో దానికి మనం ట్వెల్వ్ ఫోర్టీన్ వాడుకున్న ప్రాబ్లం ఏమి ఉండదు. థర్టీన్ ట్వెల్వ్ వాడినా ప్రాబ్లం లేదు. ట్వెల్వ్ అంటే సన్నగా మంచి జరీలు అయితే అది ప్రాబ్లం లేకుండా వచ్చేస్తాయి. ఒకవేళ సన్న జరీలు కాకుండా కొంచెం ఆడ్గా ఉంది దొరకనప్పుడు, అంటే మనం కొన్నిసార్లు మంచి జరీస్ దొరకనప్పుడు ఇలా పెద్ద పెద్ద బండిలు తీసుకొని వాడతాం అనమాట. ఇలాంటి థ్రెడ్లు మనకి నీట్గా వెళ్ళాలంటే కొంచెం పెద్ద సైజు వాడుకున్న ప్రాబ్లం లేదని చెప్పారు. నేను కూడా లాస్ట్ వీడియోలో, బిఫోర్ లాస్ట్ వీడియోలో కూడా మీకు ఇదే చెప్పాను, నేను ట్వెల్వ్ సైజు వాడతాను అని చెప్పేసి. ట్వెల్వ్ ఆర్ ఫోర్టీన్ అనమాట. నేను ఇప్పుడైతే యాక్చువల్గా అక్కడ కొనడం అంటే ఇది లేవు, మా ఫ్రెండ్ నేను షేర్ చేసుకున్నాను అనమాట. అంటే ట్వెల్వ్ సైజు ఫోర్టీన్ సైజు కొన్నాము, అదొకటి ఇది ఒక బాక్సే ఉంది మేడం అంటే రెండు బాక్సులు తీసుకొని తను ఒక ఫైవ్ నీడిల్స్ నేను ఒక ఫైవ్ నీడిల్స్ షేర్ చేసుకున్నాం. ఈ బాక్స్లోనే ఫోర్టీన్ సైజు ఉంది, ట్వెల్వ్ సైజు ఉందన్నమాట. ఇది నేను నాకు జెరీస్ ఎక్కడ కావాలి దగ్గర అక్కడ ఫోర్టీన్ పెట్టుకుంటాను, నార్మల్ థ్రెడ్ వాడే దగ్గర ట్వెల్వ్ పెట్టుకుంటాను అనమాట. అది కూడా మీకు ఫస్ట్ టైం చెప్తున్నా. నేను కూడా ఒకటి క్రాస్ చేసి పెట్టమన్నాను. సమ్ కొంతమంది టెక్నీషియన్స్ స్ట్రైట్గా పెట్టినా పర్వాలేదు అని అంటారనమాట. నేనైతే క్రాస్ చేసి పెడతానండి. మీరు కావాలంటే ఫినిషింగ్లో కూడా కొంచెం తేడా వచ్చినప్పుడు జరిపి పెట్టండి, అంటే స్ట్రైట్గా ఉన్న వాళ్ళు జరిపి పెట్టండి. అది జరీకి వచ్చేటప్పటికి ఒకటో నెంబర్ వైపు, లెఫ్ట్ రైట్ అంటే కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఒకటో నెంబర్ వైపు లైట్గా క్రాస్ చేసి పెట్టండి. అదే మీరు నార్మల్ థ్రెడ్ వాడుతున్నారంటే స్ట్రైట్గా ఆర్ పన్నెండో నెంబర్ వైపు క్రాస్గా కానీ మీరు క్రాస్ చేసి పెడితే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. ఇప్పటికే చాలా లెందీ అయిపోతున్నట్టుంది వీడియో. నేనైతే నీడిల్ ఫిక్స్ చేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను.
ఇక్కడ మీకు మొత్తం నీడిల్స్ అయితే ఓపెన్ చేయడం జరుగుతుందండి. ఎందుకంటే నాకు చాలా వరకు నీడిల్స్ అన్నీ విరిగిపోయినాయి అనమాట. విరిగిపోయిన మొదలతో ఉండిపోయినాయి. సో అవి తీసేస్తున్నాను, తీసేసి పక్కన పెట్టేశాను. మనకి ఎక్కడెక్కడ జెర్రీస్ వాడతాము, ఎక్కడ నార్మల్ థ్రెడ్లు వాడతామో మనకి సెట్ చేసుకొని అక్కడ, అంటే నేను జెర్రీస్ వాడిన దగ్గర ఫోర్టీన్ సైజ్ అండ్ నార్మల్ వాడిన దగ్గర ట్వెల్వ్ సైజు పెట్టుకున్నానండి. అవి కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ప్రజెంట్ ఏంటంటే వీడియో తీసుకునేది కూడా నేనే కాబట్టి కొంచెం మీకు దూరం నుంచి లాంగ్ లెంత్లో పెట్టి చూపించాల్సి వస్తుంది. కొంచెం టైట్గానే ఉన్నాయండి, ఎందుకంటే నేను చాలా రోజులు అయింది అలా వదిలేసాను అనమాట. సో తీయడం అయితే చాలా ఇబ్బంది అనిపించింది, కానీ ట్రై చేసి తీస్తే వచ్చేస్తాయండి. నేను ఇప్పుడు నీడిల్స్ అనేవి చూపించేస్తున్నాను అనమాట. ఇక్కడ మన నీడిల్ సైజ్ తెలుసుకోవడానికి వీటిపైన రాసి పెట్టి ఉంటుందండి. మీరు దగ్గర నుంచి చూడండి. ట్వెల్వ్ సైజ్ వచ్చేటప్పటికి ఎనభై అని నెంబర్ ఉంటుందండి. ఎనభై బై అలా నెంబర్ ఉంటుంది, వాటి బ్రాండ్ నేమ్ కూడా ఉంటుంది. అదే జరీ థ్రెడ్ అనుకోండి తొంభై ఉంటుంది, తొంభై అని ఉంటుంది అనమాట. అలా మీరు చూసి ఏది ఫోర్టీన్ సైజు ఏది ట్వెల్వ్ సైజ్ అని పెట్టుకోవచ్చు. నేను మీకు చూపిస్తున్నాను. ఇలా గీత ఉన్న దాన్ని మన వైపు వైపు తిప్పి పెట్టుకోవాలి అని చెప్పేసి అనమాట. మీ దగ్గర నుంచి చూపిస్తున్నాను.
ఇలా కొంచెం మనకు రాని వాటిల్ని ఇలా పట్టకారు పట్టుకొని కొంచెం కిందకి లాగితే వచ్చేస్తుందండి. అండ్ మనం సెట్ చేసినప్పుడు కూడా నీడిల్ పెట్టడానికి కొంచెం లాగి పెడితే ఈజీగా వెళ్తుందండి, లేకపోతే దూర్చడం కూడా కొంచెం టఫ్ అవుతుంది మనకి. నేను ఇదైతే సెట్ చేస్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ మొత్తం పాదంతో పాటు పడిపోయింది కదా, దాన్ని సెట్ చేస్తున్నాను అనమాట. కరెక్ట్గా ఫిట్ చేయకపోతే నీడిల్ మిడ్ మిడిల్లో అంటే మనం స్టిచ్ చేస్తున్న మిడిల్లో పడిపోతుందండి. సో టైట్గా ఎప్పుడైనా ఫిట్ చేసుకోండి. అలా పడిపోయినప్పుడు మిషన్ మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. అంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, ఏమవ్వదు, కొంచెం భయపడతారనమాట. సో కొంచెం టైట్గా నీడిల్స్ అనేవి బిగించండి కొంచెం టైట్గా. అంటే లేకపోతే ఏమవుతుందంటే నేను చెప్పాను కదా, వర్క్ చేస్తుండగా రెండు మూడు స్టిచ్లు వేసిన తర్వాత నీడిల్ అనేది రాలిపోద్ది అనమాట. అప్పుడు వర్క్లో ఇరిగిపోద్ది, ఆ కింద బాబిన్లో కానీ సెటిల్లో కానీ ఇరిగిపోయింది అనుకోండి ప్రాబ్లం అవుతుంది. సో అలాది కూడా నేను ఒకసారి ఫేస్ చేశాను, అందుకే మీకు ఇది జాగ్రత్తగా చెప్తున్నాను అనమాట. చాలా టైట్గా బిగించుకోండి. ఇంకోటి ఏంటి అంటే వాటికి ఇచ్చిన ఎక్విప్మెంట్స్ అంటే వాటికి ఇచ్చిన స్క్రూ డ్రైవర్లు అవే వాడండి. నాకు అవి దొరకలేదని చెప్పి నేను బయట వేరే మిషన్ ఉంటే వాడుతున్నాను. బట్ మీరైతే వాటితో పాటు ఒక టూల్ కిట్ ఇస్తారు కదా, దాంట్లో ఉన్నవి తీస్తే కరెక్ట్గా ఏ దానికి సంబంధించిన ఆ పనిముట్లు యూజ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు నేను చూడండి వేరే వేరేది వాడడం వల్ల ఇలా నేను చాలా టైం కష్టపడాల్సి వచ్చింది. అదే దాన్ని యూజ్ అంటే దానికి యూజ్ చేసే స్క్రూ డ్రైవర్స్ వాడింటే నాకు చాలా ఫాస్ట్గా అయిపోయేది అనిపించింది. నాకు చాలా టైం పట్టింది ఇవన్నీ సెట్ చేసుకునేటప్పటికి, అందుకే మీకు ఇంత టైం చెప్పాల్సి వచ్చింది. అండ్ నేను ప్రతిదీ కూడా మళ్ళీ చెక్ చేసి మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఏంటంటే మనం ఇలా ఇరిగిపోయిన వాటిని ఉంచామనుకోండి, అది ఏమవుతుందంటే బ్లౌజ్ పీస్ అనేది అంటే చిని చింపేస్తుందండి. సో అదనమాట. మీకు ఇప్పుడు చూసారు, ఇందాక దూరం నుంచి చూపించాక దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇలా బల్ల అనేది మన వైపు ఉండేటట్టు, ఇలా ఉబ్బెత్తుగా ఉండేదాన్ని వెనక వైపు ఉండేటట్టు ఫిట్ చేసుకోండి. అంటే అది కరెక్ట్ వే. అదే రాంగ్ సైడ్ చేస్తే దారం అనేది తెగిపోతుందండి. లేదు నేను అనేది ఇలా క్రాస్ చేసి పెట్టమన్నాను అనమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. I hope అర్థమైతే మాత్రం ఒక లైక్ చేయండి, అర్థం కాకపోతే మళ్ళీ చేయండి అక్క అని చెప్పండి. లేకపోతే కొంచెం మీకేం ప్రాబ్లం అనిపిస్తుందో, నా వీడియోలో ఏం ప్రాబ్లంగా ఉందో చిన్న కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఈ విధంగా అయితే మొత్తం నీడిల్స్ అనేవి నేను ఫిట్ చేసుకున్నానండి. నాకు ఫస్ట్ నెంబర్ నీడిల్ అనేది బ్రోక్ అయ్యి ఉంది, దాన్ని ఓపెన్ చేయడం అనేది నా వల్ల కాలేదనమాట.
ఎందుకు అంటే అది చాలా టైట్గా ఉంది. అండ్ వన్ మోర్ ఏంటంటే నాకు సెన్ అంటే నా ఫ్రేమ్కి సెన్సార్ లేదు. సో దానివల్ల ఆ పాదం అనేది కొంచెం సైడ్ జరిగిపోయింది. నేను ఆఫ్టర్ బిగించిన తర్వాత నాకు ఇక్కడ ఫినిషింగ్ చూసారా, కొంచెం గ్యాప్స్ వచ్చింది. ఈ గ్యాప్స్ వచ్చింది కదా అని చెప్పి అంటే నేను కొంచెం క్రాస్ అనేది కొంచెం రాంగ్ అయిందేమో అని చెప్పేసి మళ్ళీ నేను దాన్ని రీఫిట్ చేసి చూపిస్తున్నాను. చూడండి ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగా మన ఫినిషింగ్ అనేది మంచిగా చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళకి ఈ వీడియో యూజ్ఫుల్గా, అంటే ఫస్ట్ టైం మిషన్ బిగించుకుని చూస్తున్న వాళ్ళకి ఈ వీడియో యూజ్ఫుల్ అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్.